Hi friends, welcome to my channel. అందరు బాగున్నారా? మేము కూడా బాగానే ఉన్నామండి. నేనైతే ఈరోజు ఆలుగడ్డలు ఉడకబెట్టుకోకుండా కర్రీ అయితే చేసిన, అది ఎట్లా చేసినా చూపిస్తా చూడండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక కామెంట్ కూడా చేయండి ఎలా వచ్చిందో. నేనైతే ఇలా పచ్చి ఆలుగడ్డల్ని కోసి పెట్టుకొని దీనిలోకి ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు, అలాగే కొంచెం శనగపప్పు వేసి తాలింపు అయితే వేసిన. వేసుకొని తాలింపు మంచిగా గోలిన తర్వాత దీనిలోకి ఉల్లిపాయలు, అలాగే అల్లం వెల్లిపాయ పేస్టు వేసి వీటిని మంచిగా నూనెలో పచ్చివాసన పోయేంత వరకు వీటిని మంచిగా ఇట్లా వేయించుకున్నానండి. వేయించుకున్న తర్వాత మనం పేస్ట్ అల్లం వెల్లిపాయ పేస్ట్ అని చెప్పినా కదా, అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని మంచిగా ఇవి నూనెలో పప్పు కూడా గోలనీయాలండి. ఈ పప్పు వేసుకుంటే ఆలుగడ్డ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. నేనైతే దాదాపు అన్ని కూరలలో ఇలా వేసుకుంటే కొన్ని కూరలలో మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కానీ ఇలా ఆలుగడ్డ ఫ్రై చేసుకుంటేనైతే చాలా సూపర్గా ఉంటుంది. ఇలా పచ్చివాసన అయ్యేంత వరకు ఇవి గోలిన తర్వాత కొంచెము పసుపు వేసుకొని మనం ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ అది ఆలుగడ్డ ముక్కలు, అలాగే నేను కొంచెం పచ్చి కొత్తిమీర పొడి కూడా వేసుకున్నా. మనకు కొత్తిమీర ఆకు ఉంటే వేసుకోకుండా పర్వాలేదు, కానీ నేనైతే కొత్తిమీర ఆకున్నా కూడా కొంచెం పచ్చి కొత్తిమీర పొడి అయితే వేసిన. అలాగే కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆలుగడ్డ ముక్కల్ని వేసుకొని వీటిని మంచిగా మంట తక్కువ అంటే సిమ్లో పెట్టి ఈ ఆలుగడ్డ ముక్కలను అనేది ఉడికించుకోవాలి. ఈ ఆలుగడ్డ ముక్కల్లో కొంచెం ముందుగానే ఉప్పు అనేది వేసుకుంటే ఉడుకుతుంది. కొంచెం చూసుకొని వేసుకోవాలండి. కొంచెం వేసుకుంటే మన తర్వాత ఆలుగడ్డ ముక్క ఆలుగడ్డ కూర అయిన తర్వాత కూడా చప్పగా ఉంటే వేసుకోవచ్చు. నేను అయితే ఇప్పుడు కొంచెం వేస్తున్నా. వేసి దీన్ని మంచిగా కలుపుకొని మంట తక్కువ పెట్టి కలుపుకోవాలి. కొంచెం పైన వాటరు నీళ్ళు పోసి పెట్టుకుంటే మనకు ఆ ఆవిరికి ఈ ఆలుగడ్డలు అనేటివి మంచిగా ఉడుకుతాయి. అలాగే కొంచెం పచ్చి కొత్తిమీర కూడా కొత్తిమీర ఆకు కూడా వేసుకున్నా. ఈ కొత్తిమీర ఆకు మళ్ళీ దింపేటప్పుడు కూడా వేసుకుంటే బాగుంటుంది. నేనైతే ఇప్పుడు వేసినా అప్పుడు వేసినా మనకు కొంచెం ఉంటే మనం దించేటప్పుడు వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. దీనిలో ఆలుగడ్డలు మంచిగా మక్కిన తర్వాత మనకు ఆ మిరపకాయలు సరిపోతే మిరప్పొడి వేసుకోకుండా పర్వాలేదు, కానీ నాకు మిరపకాయలు సరిపోవు, అందుకే కొంచెం అయితే మిరపపొడిని అయితే తీసుకున్నా. కానీ ఇలా ఫ్రై చేసుకున్నప్పుడు కొంచెం మిరపొడి వేసుకుంటేనే వేరే టేస్ట్ ఉంటుంది మనకు పచ్చిమిరపకాయల కన్నా. ఇది వేసుకొని దీన్ని మంచిగా నూనెలో ఈ కారపొడి అనేది మంచిగా ఉడకనాలి. తర్వాత దింపేటప్పుడు మనము కొంచెం అంతా కొత్తిమీర ఆకు తీసుకొని, ఇది చపాతీలోకి అయితే చాలా సూపర్గా ఉంటుంది. నేను ఇట్లనే చేసిన. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching.